భూపాలపల్లి జిల్లా కాటారం ఎస్సీ బాలికల వసతి గృహంలో పనిచేస్తున్న వాచ్వుమెన్ వింత ప్రవర్తనతో విద్యార్థినులు భయాందోళనకు గురై అస్వస్థత పాలయ్యారని, ఆహారంలో ఎలాంటి సమస్య లేదని జిల్లా ఎస్సీ అభివృద్ధి అధికారి సునీత తెలిపారు. ఇక్కడి విద్యార్థులు 2-3 రోజులుగా అనారోగ్యానికి గురవుతుండటంతో మంగళవారం ఆమె వసతి గృహాన్ని తనిఖీ చేశారు. సిబ్బంది బాలికలతో మాట్లాడారు. రాత్రి వేళల్లో దేవుడు ఆవహించాడని వాచ్వుమెన్ పూనకాలతో భయపెడుతుందని, ఆమె దగ్గరికి ఎవరిని రానివ్వదని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం అధికారి సునీత మాట్లాడుతూ చికిత్స అనంతరం విద్యార్థులందరూ ఆరోగ్యంగా ఉన్నారని, మూఢనమ్మకాలపై వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని తెలిపారు. కొన్ని రోజుల పాటు వాచ్వుమెన్ను విధులకు రావద్దని ఆదేశించామన్నారు. మంగళవారం రాత్రి వసతి గృహాన్ని కాటారం సబ్ కలెక్టర్ మయాంక్ సింగ్ కూడా పరిశీలించారు.